హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి తాజాగా ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా తొలి విడత ఇప్పటికే రైతుల ఖాతాలో జమ చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఈ రోజు తేదీ చూసుకున్నట్లయితే బుధవారం. ఈ రోజు ఎంతమందికి డబ్బులు అనేది జమ కాబోతుంది. నేడు సాగులో ఉన్న భూములకు గుడ్ న్యూస్ చెప్పారండి. ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, పది ఎకరాలు, పదిహేను ఎకరాలు ఉన్న రైతులందరికీ పెద్ద శుభవార్త తీసుకురావడం జరిగిందండి. గతంలో రైతు భరోసా అనేది లేదు, రైతు బంధు మాత్రమే ఉంది కాబట్టి ఎకరానికి పదివేల రూపాయలు అంటే ఒక కార్తుకు ఐదు వేలు, మరో కార్తుకు ఐదు వేలు, అలా పదివేల రూపాయలు ఖాతాలు అయితే జమ అయ్యాయి. పెట్టుబడి సాయానికంటే ముందే అయితే అందించడం జరిగింది. రాష్ట్రంలో ఎన్నికల హామీలో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం పదిహేను వేల రూపాయలు అయితే ఇస్తామని చెప్పి ఆర్థిక పరిస్థితి బాగాలేకపోవడంతో ఈసారి రైతులకు సంబంధించి నేరుగా పన్నెండు వేల రూపాయలు అంటే ఆరు వేలకు ఒక దశ, ఆరు వేలకు ఒక దశ అనేది రెండు సార్లు అయితే అకౌంట్లో అయితే డబ్బులను జమ చేస్తామని చెప్పింది. అయితే తెలంగాణలో ప్రభుత్వం ఎన్ని ఎకరాలకు డబ్బులు అనేది జమ చేయబోతున్నారంటే దాదాపు కోటి యాభై ఎకరాల లక్షల ఎకరాలకు అయితే ఉంది. అందులో ఇప్పటికే సర్వే పేరుతో చాలా మంది అనర్హులు అయితే తొలగించారు. ఒక కోటి నలభై లక్షల ఎకరాలకు రైతు భరోసా ఇస్తామని చెప్పింది అనమాట. అయితే నిన్న మొన్న చాలా మంది అకౌంట్లో కూడా డబ్బులు అనేది జమ అవుతున్నట్లు రైతులు అయితే మెసేజ్ చేస్తున్నారండి. ఈ రోజు కూడా డబ్బులు అనేది ఖాతాలో అయితే మీకు మెసేజ్ అయితే వస్తాయండి. ఎంతవరకు వస్తుంది ఏంటి, ఈసారి కొత్త రైతు భరోసాకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే తాజా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగిందండి. గతంలో చెప్పింది ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఏదైతే ముప్పై మూడు జిల్లాల్లో ఒక మండలాల్లో ఒక గ్రామాన్ని సెలెక్ట్ చేసి వారికి అయితే రైతు భరోసా నిధులు అనేది జమ చేస్తామని చెప్పారు. కానీ ప్రస్తుతానికి మాత్రం అలా కాకుండా పాత పద్ధతి విధానంలో ఒక ఎకరం అనే గుంట, రెండు గుంటలు, మూడు గుంటలు ఇలా విడతల వారీగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో అందరికీ కూడా తొలి విడత ఇక ఈ రకంగా ప్రభుత్వం అయితే ముందుకు వెళ్ళాలని మొత్తం మీద డబ్బులు ఈ విధంగా రోజు విడిచి రోజు అనగా ఈ రోజు బుధవారం, గురువారం ఇలా ఒక రోజు విడిచి రోజు అనేది అకౌంట్లో అయితే డబ్బులు అనేది జమ అవుతాయని చెప్పేసి అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. నేడు తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించి ఊహించని శుభవార్త. ఎందుకంటే ఇందిరమ్మ ఇండ్లు, అదేవిధంగా ఆత్మీయ భరోసా, దాంతో పాటు తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల కాలంలో కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు కూడా చేసుకున్నారు. ఇందుకు సంబంధించి ప్రభుత్వం నుంచి రైతు భరోసా డబ్బులు ఈ రోజు ఎంతమందికి డబ్బులు అనేది జమ అయ్యే అవకాశాలు ఉంది. నాది ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. రాష్ట్రంలో ఇప్పటికే ఏదైతే పట్టభద్రుల ఎమ్మెల్సీ, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ నేపథ్యంలో ఈ రెండు పథకాలు మాత్రమే వస్తాయట, మిగతా నిలిచిపోతాయట. ఇందుకు సంబంధించి జనవరి ఇరవై ఆరు తారీఖున కొత్తగా నాలుగు సంక్షేమ పథకాలు ప్రారంభించిన సంగతి అందరికీ తెలిసిన. ఇందులో రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు, రైతు భరోసా ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు అనేది నిలిచిపోతాయట. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అదేవిధంగా ఎంపిక చేసిన గ్రామాలు, దాంతోపాటు ప్రొసీడింగ్ కూడా అందజేశారు. ఇక మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా కూడా ఈ డబ్బులకు సంబంధించి చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ప్రభుత్వం జనవరి ఇరవై ఆరు నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే రెండు నెలల సమయం తీసుకోవడంతో, సమయం ఎక్కువ ఉండడంతో చాలా మంది తీవ్రంగా మండిపడుతున్నారు. అయితే కొన్ని మార్గదర్శకాలు లేకపోవడం, గ్రామాల్లో వార్డుల సభలు నిర్వహించిన సమయంలో దరఖాస్తులకు ఆన్లైన్ చేసిన అర్హులను సంక్షేమ పథకాలు ఎంపిక చేస్తామని అధికార యంత్రాంగం ప్రకటించింది. కానీ ప్రస్తుతం దరఖాస్తులు ఆన్లైన్లపై ప్రభుత్వ మార్గదర్శకాలు విడవడలేదని చెప్తున్నారు.
ఆన్లైన్లో చేసినటువంటి క్షేత్రస్థాయి పరిశీలన చేస్తారా లేదా దానిపైన వారి వద్ద సమాధానం లేకపోవడం గమనార్హం. ఏదైతే తమ దరఖాస్తులను కార్యాలయాల్లో చూసి తాము పథకాలకు అర్హులమో కాదని పలువురు ఆందోళన చెందుతున్నారు. ఇటీవల కాలంలో లిస్టులు రాకపోవడం, కొంతమందికి వచ్చిన పేరు లేకపోవడం, ఇలాంటి ఇబ్బందులతో చాలా మంది అయితే ఎదురు చూస్తున్నటువంటి వైనం రాష్ట్రంలో కనిపిస్తుంది. ఇక తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా కోసం పదివేల కోట్ల రూపాయల అప్పు, నాలుగు వందల ఎకరాల ప్రభుత్వ భూమిని బ్యాంకులో తనఖా పెట్టి రేవంత్ సర్కారు ఇందుకు సంబంధించి తొలి విడత ఐదు వందల అరవై కోట్లు విడుదల చేసిందనమాట. పథకం ప్రారంభించిన దాటి నుంచి ఇప్పటి వరకు రాష్ట్రంలో మరి మిగిట్ల అనగా తొమ్మిది వేల నాలుగు వందల నలభై కోట్లు ఆ రైతులకు సంబంధించి రైతు భరోసా ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇప్పటికే రాష్ట్రంలో ఏదైతే పూర్తి స్థాయిలో కూడా అందరికీ ఆమోదయోగ్యంగానే ఆ ప్రభుత్వం త్వరలోనే మనకు స్థానిక సంస్థల ఎలక్షన్లు కూడా ఉన్నాయి కాబట్టి ఈరోజు ఆ రైతుల ఖాతాల్లో రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయలు జమ చేస్తామని చెప్పారు కదా. ఎవరైతే రాష్ట్రంలో ఆ ప్రభుత్వం చెప్పినట్లుగానే ఏదైతే ఖజానాలో డబ్బు అనేది పక్కదారి పట్టకుండా అర్హులకు డీబీటీ పద్ధతిలో ఆ సర్కారు పెద్ద పీట వేస్తుందన్నమాట. నేరుగా మీ బ్యాంక్ అకౌంట్లకు డబ్బులు అనేది జమ అవుతాయి అన్నమాట. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఏదైతే కరువు పని కింద దాదాపు ఆరు లక్షల మంది అయితే ఉన్నాయి. ఈ రోజు కొంతమందికి అయితే డబ్బులు అనేది జమ అవుతాయండి. మీ ఫోన్లో కూడా మెసేజ్లు అయితే వస్తాయి. ఇక రైతు భరోసా విషయానికి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో చాలా మంది వెయిట్ చేస్తుంది రైతు భరోసా. ఎందుకంటే ప్రభుత్వ వానాకాలం పంట పెట్టుబడి సాయం అయితే సంవత్సరం గడిచిపోయింది. ప్రభుత్వం వచ్చినా కూడా ఒక్కసారి కూడా రైతు భరోసా విడుదల చేయలేదు. వచ్చిన సంవత్సరంలో రైతు బంధు మాత్రమే ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు రిలీజ్ చేసి, ఇక ప్రభుత్వం చెప్పింది ఏంటంటే సర్వే చేస్తాం, ఇందుకు సంబంధించి సరి అయినటువంటి వారికి మాత్రమే రైతు భరోసా ఇస్తామని, ఆ కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు రియల్ ఎస్టేట్ వెంచర్లు పనికిరాని భూములు పడవబడ్డ భూములు వీటన్నిటిని తొలగిస్తామని, ఆదాయం పన్ను కట్టే వారికి దాంతో పాటు ప్రభుత్వ ఉద్యోగులకు రియల్ ఎస్టేట్ వెంచర్లకు ఇక ప్రభుత్వానికి సంబంధించి భూములు ఇచ్చి వారి గతంలో రైతు బంధు కూడా తీసుకుంటున్నట్లు గుర్తించారు. అందరూ కూడా తొలగించినటువంటి వైనం తెలంగాణలో కల్పించింది కాబట్టి రాష్ట్రంలో మరోసారి రైతు భరోసాకు దరఖాస్తు చేసుకోవాలని, ఎందుకంటే జనవరి ఒకటి తారీఖు నుంచి మీకు కొత్తగా పట్టా పాస్ పుస్తకం ఐడి నెంబర్ వచ్చినా కూడా ఇందుకు సంబంధించి bank account Aadhaar card details వ్యవసాయాధికారి ఇచ్చినట్లయితే వారు పూర్తి స్థాయిలో మళ్ళీ కూడా భూభారతిలో ఎన్రోల్ చేస్తారనమాట. వారికి రైతు భరోసా కూడా డబ్బులు జమ అవుతాయి. ఇప్పుడు కొత్తగా ఎవరైతే మనకు పాతగా రైతు బంధు తీసుకున్న వారు మళ్ళీ అప్లికేషన్ చేసుకునే అవసరం లేదని ప్రభుత్వం తేల్చేసి చెప్పింది అనమాట. ఇప్పుడు రైతులకు సంబంధించి ఈ రోజు ఎంత వరకు డబ్బులు అనేది జమ అవుతాయి అంటే దాదాపు ప్రభుత్వం చెప్పినట్లు ఒక్క గుంట నుంచి దాదాపు రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, పది ఎకరాలు విడతల వారీగా మీ అకౌంట్లో అయితే జమ అవుతాయి అనమాట. పాత పద్ధతిలో ఫోన్ లో కూడా మెసేజ్ అయితే వస్తూ ఉంటాయండి. ఒకసారి మధ్యాహ్నం వరకు సాయంత్రం వరకు అయితే చూడండి. ఎందుకంటే పూర్తి స్థాయిలో బ్యాంకులు అనేది ప్రభుత్వం సంబంధించిన సంక్షేమ పథకాలు కావచ్చు, ఏదైతే చెక్కులు కావచ్చు, అవన్నీ క్లియరెన్స్ చేయడానికి కొడతారు కాబట్టి అవన్నీ కూడా మధ్యాహ్నం కల్లా డబ్బులు అనేది ఖాతాలో అయితే జమ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. చాలా మంది అంటున్నారు, నిన్న కొంతమంది మొన్న కొంతమందికి పడ్డాయి అంటున్నారు, కొంతమంది రూపాయి రావడం లేదు మాకు, దీనిపైన ప్రభుత్వం స్పష్టత ఇస్తే బాగుంటుంది. రెండు రకాల వాదనలు ఉండడంతో ఇక రైతులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు అనమాట. సంబంధించి రాష్ట్రం ప్రభుత్వం సంక్షేమ పథకాలు ఆగొద్దని చెప్పేసి ఎన్నికల కోడ్తో సంబంధం లేకుండా ఈ రెండు పథకాలు ప్రతి గ్రామం వైజ్గానా లేదంటే ఎకరాల వారీగానా మొత్తానికి అయితే డబ్బులు అనేది విడతల వారీగా డబ్బులు కనీసం వస్తే బాగుంటుందని చెప్పేసి రైతులు అయితే అడుగుతూ ఉన్నారు. అయితే ప్రభుత్వం పాత పద్ధతినే విధానాన్ని కొనసాగిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్లు అనేది నోటిఫికేషన్ రావడంతో ఎట్టి పరిస్థితుల్లో పథకాలు ఆగకూడదని చెప్పేసి సంబంధించి ఆర్థిక శాఖకు అనర్హులకు వేయొద్దని, ఏదైతే అర్హులకు మాత్రమే డీబీటీ పద్ధతిలో వారి ఖాతాలో ట్రాన్స్ఫర్ చేయాలని ఆ బ్యాంక్ అకౌంట్ సంబంధించి కూడా మ్యాచ్ అయిన వెంటనే, అంటే గతంలో రైతు రుణమాఫీ వచ్చిన కొంతమందికి ఐఎఫ్సి కోడ్, పట్టా పాస్ పుస్తకం, ఆధార్ కార్డు నెంబర్ ఇలా మ్యాచ్ కాకపోవడంతో రైతు రుణమాఫీ నిలిచిపోయింది. ఇప్పుడు అలా కాకుండా అన్ని సక్రమంగా ఉన్న వారికి మాత్రమే డబ్బులు అనేది రైతు భరోసా నిధులు అనేది జమ చేయాలని. ఇది ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుందని అంటే ఇక్కడ కూడా సీలింగ్ విధానాన్ని చెప్పలేదు. ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అకౌంట్లో అయితే డబ్బులు అనేది క్రెడిట్ అవుతాయండి. వ్యవసాయం చేసిన వారు తప్పనిసరిగా ఎవరు కూడా కంగారు పడనవసరం లేదు. ఎందుకంటే మార్చి ముప్పై ఒకటో తారీఖు వరకు అయితే టైం లైన్ డెడ్ లైన్ అయితే విధించింది కాబట్టి రాష్ట్రంలో సర్కారు.